ఎలక్షన్ కమిషన్ బీహార్లో చేస్తున్న ఎస్ఐఆర్ నేషనల్ పాలిటిక్స్లో పెద్ద దుమారమే రేపింది. పార్లమెంట్ సెషన్స్లో కూడా ఆపోజిట్ పార్టీస్ అన్నీ ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా ఉన్నాయి. అలాగే బీహార్ అసెంబ్లీ సెషన్స్లో కూడా ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇంతకీ ఈ ఎస్ఐఆర్ అంటే ఏంటి, ఎలక్షన్ కమిషన్ ఎందుకు అక్కడ చేస్తుంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చే అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎస్ఐఆర్ అంటే Special Intensive Revision. ఒక కాన్స్టిట్యుయెన్సీ కానీ లేదా ఒక పర్టికులర్ ఏరియాలో కానీ టూ మచ్ ఆఫ్ ఇర్రెగ్యులారిటీస్, అంటే ఫామ్ 6లు ఎక్కువ యాడ్ అవ్వడం, కొత్త ఓటర్లను ఎక్కువగా యాడ్ చేయటం, లేకపోతే డిలీషన్లు ఎక్కువగా చేయటం, ఈ మార్పులు చేర్పులు రిలేటెడ్గా కంప్లైంట్లు ఎక్కువ వస్తే ఎలక్షన్ కమిషన్ పర్టికులర్ ఆ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కానీ ఆ ఏరియాలో కానీ హౌస్ టు హౌస్ సర్వే చేపిస్తుంది బిఎల్ఓస్తో. కానీ ఈ ఎస్ఐఆర్ ఇప్పుడు బీహార్ స్టేట్ మొత్తం చేస్తున్నారు. గతంలో ఈ ఎస్ఐఆర్ అనేది 2003లో చేశారు. అంటే సుమారు 22 ఏళ్ల తర్వాత మళ్ళీ బీహార్లో చేయడానికి రీజన్ నవంబర్లో జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ చేస్తుంటే అపోజిషన్ పార్టీస్ ఎందుకు గలబా చేస్తున్నాయి అనుకుంటున్నారా? జనరల్గా ఇందాక చెప్పినట్టు ఏదైనా కంప్లైంట్ కానీ అపోజిషన్ పార్టీస్ కానీ రూలింగ్ పార్టీస్ కానీ ప్రజా సంఘాలు కానీ ఆ పర్టికులర్ ఏరియాలో జనరల్గా ఇలా డిస్పారిటీస్ వస్తేనే చేస్తారు. అలాంటిది ఇప్పుడు స్టేట్ మొత్తం చేయడానికి రీజన్ కూడా అర్థం కావటం లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయరే పార్లమెంటరీ ఎలక్షన్స్ జరిగినప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎస్ఐఆర్ బీహార్లోనే ఎందుకు చేస్తున్నారు అనే దానికి ఈసీ సమాధానమేమో వేరుగా ఉంది. ఓటర్ ప్యూరిఫికేషన్ పక్కాగా ఉండాలి, 100% అచీవ్ చేయటానికి ఈ హౌస్ టు హౌస్ ఎన్యూమరేషన్ చేపిస్తున్నాం బిఎల్ఓస్తో అని ఈసీ చెప్తుంది. కానీ 2024-25లో బీజేపీ కానీ ఐఎన్సీ కానీ టీఎంసీ కానీ అన్నాడిఎంకే కానీ వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ స్టేట్స్లో కంప్లైంట్లు ఇచ్చారు కూడా. అది కూడా ఏంటంటే ఫామ్ 6 ఫామ్ 7 ఎక్కడైనా అడిషన్స్ డిలీషన్స్లోనే డిస్పారిటీస్ జరుగుతున్నాయని చెప్పి కంప్లైంట్ ఇచ్చారే తప్ప అసలు ఎలక్షన్ కమిషన్కి బీహార్ నుంచి ఏ political party, even state parties కానీ సెంట్రల్ పార్టీస్ కానీ అసలు కంప్లైంట్ ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళు చెప్తుంది ఏంటంటే లైక్ మైగ్రెంట్స్ లేకపోతే అనధికారికంగా నేపాల్, మయన్మార్, బంగ్లాదేశ్ నుంచి కూడా ఇక్కడ స్థిరపడి ఓట్లు తెచ్చుకొని ఉంటున్నారనేది ఒక మెయిన్ రీజన్ అని, దాన్ని తీస్తున్నారు అని చేయటం, అది దాని గురించే ఈ ఎస్ఐఆర్ నడుపుతున్నారని చెప్పి ఒక ఎలిగేషన్ అయితే ఉంది. సరే, ఎస్ఐఆర్ చేస్తే ఓట్ ప్యూరిఫికేషన్ పక్కాగా ఉంటుందని ఈసీ చెప్తుంది కాబట్టి ఇది చేస్తున్నారు అనుకుందాం.
కానీ లాస్ట్ ఎస్ఐఆర్ 2003లో జరిగిన దాన్ని బట్టి బిఫోర్ 2003 ఎన్రోల్ అయిన ఓటర్స్కి అయితే జస్ట్ ఎన్యూమరేషన్లో సిగ్నేచర్ పెట్టి వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేస్తే ఎనీ ప్రూఫ్ అవసరం లేదు. కానీ 2003 తర్వాత ఎన్రోల్ అయిన ప్రతి ఓటర్ ఖచ్చితంగా రెసిడెన్స్ ప్రూఫ్ చూపించాలి. ఆ రెసిడెన్స్ ప్రూఫ్లో ఆధార్ కానీ రేషన్ కార్డ్ కానీ వ్యాలిడ్ కాదంటున్నారు. ప్రస్తుతానికి కొత్త ఓటు కావాలంటే ఆధార్ కార్డ్ కావాలి. అలాంటిది ఆధారే సిటిజన్షిప్కి ఇబ్బంది అంటున్నప్పుడు మరి మ్యాండేటరీ ఎందుకు చేశారని మిగతా ప్రజా సంఘాలు కూడా అడుగుతున్నాయి. ఇప్పుడు ప్రతి వాడికి పొలం పాస్బుక్ కానీ, I mean resident సర్టిఫికేటో, క్యాస్ట్ సర్టిఫికేటో, పాస్పోర్ట్సో ఇలా అందరి దగ్గర ఉండవు కదా. పూరెస్ట్ ఆఫ్ పూర్ దగ్గర ఇలాంటి సర్టిఫికేట్స్ లేనప్పుడు, అంటే నా దగ్గర నేను బీహార్లో నివసిస్తున్నా కూడా నా దగ్గర సిటిజన్షిప్ రిలేటెడ్ డాక్యుమెంట్ లేదు కాబట్టి ఇప్పుడు నేను ఓటర్కి 2003 తర్వాత ఎన్నో ఎలక్షన్స్లో పాల్గొన్నా కూడా రేపు జనరల్ ఎలక్షన్స్లో నేను ఇన్వాలిడ్ అవుతాను. ఇదే అసలు వచ్చిన సమస్య. దీని గురించి సుప్రీంకోర్టు కూడా గైడ్లైన్స్ ఇస్తుంది. ఏంటంటే మీరు సిటిజన్షిప్ని క్లెయిమ్ చేయడానికి మీరెవరు, దాని డ్యూటీ అది మీ డ్యూటీ కాదు. నువ్వు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేయాల్సింది వాడు ఓటరా కాదా. వాడు ఓటర్ కాకుండా 2003 తర్వాత నీ బిఎల్ఓ కానీ, నీ ఏఈఆర్ఓ కానీ, ఈఆర్ఓ కానీ వాళ్లే కదా ఇచ్చేది ఓట్ని. మరి వాళ్ళంతా తప్పు చేసినట్ట? ముందు చేసిన వాళ్ళు 2003 కన్నా ముందు ఎన్రోల్ అయినా కరెక్ట్గా ఉన్నట్ట? అసలు కోర్టు కూడా ఆధార్ని కన్సిడర్ చేయమని చెప్తున్నా కూడా మంకుపట్టు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఇది ఫ్యాబ్రికేట్ చెయ్యొచ్చు, అసలు ఆధార్ ఒక ఐడెంటిటీయే కాదు, ఏదో పేరుకుంది, దానిని మేము కన్సిడర్ చేయము అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడే అపోజిషన్ పార్టీస్ ఏమంటున్నాయంటే నువ్వు ఇండైరెక్ట్గా నేషనల్ ఎన్ఆర్సీ చేస్తున్నావు, అంటే ఎవడు ఇక్కడ ఇండియాలో ఉంటున్నాడు ఎవడు అంటే నువ్వు ఆధార్ తీసుకోవట్లేదు కదా, ఆధార్ తీసుకోవడంట, రేషన్ కార్డు తీసుకోవడంట. కామెడీ ఏంటంటే రేషన్ కార్డు ఇచ్చేది కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే, మళ్ళీ క్యాష్ సర్టిఫికేట్ ఇచ్చేది కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే. అంటే రేషన్ కార్డుని ఫ్యాబ్రికేట్ చేసేవాడు క్యాష్ సర్టిఫికేట్కి ఫ్యాబ్రికేట్ చేయడా? ఇలాంటి ఇన్ని డౌట్స్ మధ్య కూడా చాలా మంకుపట్టు మీదే ఉంది. ఈ గందరగోళంలోనే మార్చ్ ఏంటి జూన్ 24న అఫీషియల్గా బీహార్లో ఎస్ఐఆర్ స్టార్ట్ చేసేశారు. ఈవెన్ లాస్ట్ ఫ్రైడేకి రిపోర్ట్ కూడా వాళ్ళు 99.8% శాతం మేము అచీవ్ చేశామని చెప్తున్నారు. సరే, ఆల్రెడీ ఎస్ఐఆర్ గురించి రిట్ పిటిషన్ వేస్తున్నారు, అది జూలై 28న హియరింగ్కి వస్తుంది. దాన్ని బట్టి సుప్రీంకోర్టు ఇచ్చే గైడ్లైన్స్ ప్రకారం election commission of India work చేస్తుంది. ఇండిపెండెంట్ బాడీ అయినా కూడా no one is above the constitution. మనం ఎంత ఇండిపెండెంట్గా ఉండి కూడా అందరినీ ఇబ్బంది పెట్టేలా ఎవడూ చేయకూడదు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ. Constitution was above all, అదే సుప్రీం, ఇండియాని నడిపిస్తుందే కాన్స్టిట్యూషన్.
ఈ నెల 25న official press statement Election Commission of India ఇచ్చింది బీహార్ ఎస్ఐఆర్ గురించి. ఇప్పుడు అది మనం ఒకసారి చూద్దాం. బీహార్లో సుమారు 7.89 crores voters ఉన్నారు. ఎస్ఐఆర్ చేసిన తర్వాత, అంటే house to house BLOs enumerate చేశారు కదా, దాంట్లో 22 లక్షల మంది చనిపోయినట్టు, 7 లక్షల మందికి ఒకటి కన్నా రెండు కానీ మూడు కానీ మల్టిపుల్ ఓట్స్ ఉన్నట్టు చెప్తున్నారు. అలాగే 35 లక్షల మంది పర్మనెంట్ మైగ్రేషన్ కానీ, లేకపోతే ఇంటికాడ లేయటం అంటే not traced కానీ, వాళ్ళు ఎన్యూమరేషన్కి అవైలబిలిటీగా లేరు. ఇంకా జస్ట్ బ్యాలెన్స్ 1,20,000 మందే సర్వే చేయాలన్నట్టు అఫీషియల్ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆగస్టు 1కి డ్రాఫ్ట్ రోల్ రిలీజ్ చేస్తారండి. అంటే ఎస్ఐఆర్ తర్వాత what is what, ఎంతమంది ఓటర్స్ ఉన్నారు లేరు అనేది ఆగస్టు 1కి మనకి డ్రాఫ్ట్ రోల్ రిలీజ్ చేస్తారు. దాంట్లో ఏమైనా అబ్జెక్షన్స్ కానీ ఉంటే సెప్టెంబర్ 30 వరకు తీసుకునేదాను. సెప్టెంబర్ 30కి ఫైనల్ పబ్లికేషన్ ఇస్తారు. ఇంకా అదే అసెంబ్లీ ఓటర్స్కి, I mean assembly ఎలక్షన్స్కి ఇంకా ఫైనల్ పబ్లికేషన్. ఎలక్షన్ కమిషన్ చెప్పిన లెక్కల ప్రకారమే సుమారు 35 లక్షల మంది not traced అని ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు చెప్తుంది ఏంటంటే, సరే ఇంటికాడ లేరు, మైగ్రెంట్స్గా పక్క స్టేట్స్కి వెళ్ళి ఏదైనా చిరుద్యోగం చేసుకుంటున్నారు కాబట్టి అక్కడ I mean వెబ్సైట్లో, అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ వెబ్సైట్లో ఓపెన్ చేసి ఈ ఎన్యూమరేషన్స్ ఫామ్ ఫిల్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తే వాళ్ళు వ్యాలిడ్గా, అంటే ఆ ఓట్ని వ్యాలిడ్గా పరిగణించి రేపు ఆగస్టు 1కున్న దాంట్లో పబ్లికేషన్స్లో వాళ్ళ పేరు ఉంటుంది. ఎన్యూమరేట్ చేసుకోకపోతే ఉండదు. అంటే మనం అనుకుందాం, ఇండియాలో లీస్ట్ లిటరసీ రేట్ ఉన్న బీహార్ అంట. అసలు మైగ్రెంట్స్ అంటే మీనింగే వాళ్ళకి ఇక్కడ ఏ ఉపాధి లేక బయటికి వెళ్తున్నారని. సుమారు 20 to 50% of the Bihar people అంతా మైగ్రెంట్స్గా ఉంటారు. అలాంటిది వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఇంకా ఎంత మాత్రం ఉంటుందో మీరే అర్థం చేసుకోవాలి. అలాంటి వారు అంటే ఏదో నెట్ సెంటర్ కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి ఈ net site enumeration form download చేసుకొని దాన్ని ఫిల్ చేసి రిలేటెడ్ డాక్యుమెంట్స్ అటాచ్ చేసి అప్లోడ్ చేస్తే వాళ్ళ ఓటు ఉంటుంది. అసలు ఎంతమందికి వాళ్ళు ఓటు ఉందో లేదో కూడా రేపు ఆగస్టుకి తెలియదు. ఎందుకంటే ఎనీ జనరల్ ఎలక్షన్ కానీ పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ ఎలక్షన్కి ముందు వారం రోజులకి అది పొలిటికల్ పార్టీస్ పిలిపించుకుంటూనే వచ్చే స్థాయికి ఓటర్స్ వచ్చున్నారు ఇప్పుడు. అలాంటిదే వాడి పేరు ఉందా లేదా అనేది రేపు నవంబర్ ఎలక్షన్ టైంకి వస్తే వాడి పేరు ఉండదు. అసలు డిలీట్ చేశారన్న సంగతి కూడా వాడికి తెలియదు. ఎందుకంటే ఎస్ఐఆర్ జరిగిందన్న సంగతి కూడా వాడికి తెలియదు. ఇప్పుడు ఇదే అంటుంది, ఇంత ఇదిగా ఇప్పుడు ఎస్ఐఆర్ చేసి, అంటే నువ్వు కావాలని డిలీషన్ చేయటానికే చేస్తున్నామని అపోజిషన్ పార్టీస్ చెప్తున్నాయి. దీనికంటూ ఏమీ రిలాక్సేషన్ ఇవ్వాలి కదా. ఎలక్షన్ కమిషన్ చెప్తుంది ఏంటంటే రేపు నవంబర్లో ఎలక్షన్ కాబట్టి బీహార్లో ఫస్ట్ చేస్తున్నాం, గ్రాడ్యువల్గా అన్ని స్టేట్స్లో మేము ఇదే కంటిన్యూ చేయబోతున్నాం అంటున్నారు. మనకు తెలిసిన ఐడియా ప్రకారం ఏంటంటే మన ఆంధ్రాలో కూడా స్టార్ట్ అవబోతుంది. మన ఆంధ్రాలో గతంలో 2002లో చేశారండి ఎస్ఐఆర్. ఇప్పుడు ఆ ఎన్యూమరేషన్ ఫామ్స్ ఏమైనా బతుకుంటే దుమ్ము దులుపుతున్నారు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. మనకి ఇంకా కొద్ది రోజుల్లో స్టార్ట్ అవబోతున్నట్టు తెలుస్తుంది. అంటే రేపు కోర్టులో కూడా ఏదైనా వీళ్ళు పిటిషన్ వేసుకోవాలి కదా, ఎందుకు మీరు చేస్తారంటే బీహార్లో జరుగుతుంది కరెక్ట్ అని చెప్పడానికి మేము పక్క స్టేట్స్లో కూడా అన్నీ చేస్తున్నాం అని చెప్పి. I mean అంత ఎమర్జెన్సీ ఏముంది, ఇంకా 4 ఏళ్ళు ఉంది ఎలక్షన్కి. అంటే ఇంత ఇదిగా ఎస్ఐఆర్ చేసి ఓట్ డిలీషన్కే చేస్తున్నారనేదే కదా అసలు. I mean political parties involvement ఎంత ఉండాలి అసలు ఇది? I mean ఇంత ఎమర్జెన్సీగా ఇప్పుడు ఎస్ఐఆర్ చేసి ఈ ఓట్లు ఉంటాయా లేదా అని ఈ గందరగోళం, నీ 2003 డిస్పారిటీ అవసరమా, ఈ ఆధార్ కార్డు తీసుకోకపోవటం, ఇవన్నీ ఇప్పుడు కోర్టు చెప్పింది కూడా ఏంటంటే సుప్రీంకోర్టు చేస్తున్న పని మంచిదే, కానీ చేస్తున్న టైం కరెక్ట్ కాదు. నువ్వు నవంబర్లో ఎలక్షన్ పెట్టుకొని ఇప్పుడు హుటాహుటిన ఎస్ఐఆర్ అని ఒక కార్యక్రమం పెట్టి అది నెల రోజుల్లో. వీళ్ళు చెప్తుంది కూడా ఏంటంటే మేము 2003లోనే టెక్నాలజీ లేనప్పుడు నెల రోజుల్లో కంప్లీట్ చేసాము, ఇప్పుడు ఇంత హై అడ్వాన్స్ టెక్నాలజీలో 1 మంత్లో మేము చేయలేమా? నువ్వు టెక్నాలజీ ఉంది బాగానే ఉంది, ఇంట్లో ఓటర్ ఉండాలి కదా. ఓటర్ అప్పుడు ఉండడు, ఇప్పుడు ఉండడు. ఓటర్ ఏమి మన కోసం, ఒక ఎంప్లాయీ కోసమో బిఎల్ఓ కోసం అతను ఉండడు. వాడి లైవ్లీహుడ్ కోసం, పని కోసం ఎక్కడుంటే అక్కడికి వెళ్తాడు. సపరేట్గా ఈ ఎస్ఐఆర్ కోసం కానీ ఇలా ఎన్యూమరేషన్ జరుగుతున్నప్పుడు కానీ అసలు మనం ఇచ్చే పబ్లిసిటీ కూడా ఉండాలి కదా. మనం ఇలా చేయవచ్చు కనీసం ఎన్ని నెలల ముందు చెప్తే వాళ్ళకి తెలుస్తుంది. చూద్దాం, 28న సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తుంది, దాన్ని బట్టి ఎస్ఐఆర్ గురించి ఏమవుతుందో. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ మన ఛానల్లో మీరు చూడాలనుకుంటే మీ సపోర్ట్ నాకెంతో ముఖ్యం. మీ లైక్స్ అండ్ కమెంట్సే నన్ను డ్రైవ్ చేస్తుంటాయి. Thank you అండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Tata, bye bye.